మామూలుగా ఒక ఆ అమ్మాయి కానీ హీరో కానీ హీరోయిన్ కానీ ఇలాంటి బోల్డ్ సీన్స్ ఉన్నప్పుడు నిజంగా యాక్టింగే చేస్తారా అంత స్కోప్ ఉండదు అక్కడ ఫీల్ అవసరం బికాస్ అంతమంది ఫస్ట్ ఆఫ్ ఆల్ దర్ సో మెనీ పీపుల్ అండ్ రొమాంటిక్ సీన్స్ సరిగ్గా రాకపోతే అది జనాలు నవ్వుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్ దట్స్ హౌ ఇప్పుడు థియేటర్లో సైలెన్స్ తోటి కంప్లీట్ సైలెన్స్లో మనం ఒక సినిమా చూస్తుంటే ఎస్పెషలీ రొమాంటిక్ సీన్స్ ఉన్నప్పుడు అవి సరిగ్గా చేయకపోతే దే ఆర్ వెరీ అవి చాలా హారబుల్గా ఉంటాయి అనమాట సో నేను అదే చెప్తున్నాను కదా కొన్ని కొన్నిసార్లు నా థాట్ ప్రాసెస్ నేనే అనుకుంటాను నేను అక్కడికి కాదేమో అనేసి మేబీ మై స్టాండర్డ్ ఆఫ్ థాట్ థింకింగ్ ఇస్ అ లిటిల్ టు హై అనిపిస్తూ ఉంటుంది విత్ డ్యూ రెస్పెక్ట్స్ టు మై ఇండస్ట్రీ ఎందుకంటే ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఉండదు ఇట్స్ జస్ట్ అన్ అదర్ సీన్ ఇన్ఫ్యాక్ట్ ఈ సినిమాలో అయితే వెన్ వీ హ్యాడ్ లిటిల్ బిట్ ఆఫ్ బోల్డ్ సీన్స్ అండ్ నాట్ మేజర్ అంత పెద్దగా లేదు హిందీలో బట్ చేసేటప్పుడు నేను ఒక ఆబ్జెక్ట్ హీజ్ అన్ అదర్ ఆబ్జెక్ట్ ఇట్స్ అలా ఉంటుంది అండ్ ఫర్ మీ ఇన్ఫ్యాక్ట్ కొన్ని కొన్ని షార్ట్స్ అయితే నేను డైరెక్ట్ని బాగుందా బాగలేదా అంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే ఇప్పుడు కమల్తో నా ప్రయాణం సినిమాలో చేశారు ఏది ఆ బీచ్ ఆర్ రివర్ పక్కన దాంట్లో బోల్డ్ అంటే ఎట్లా అంటే కంప్లీట్ వెట్ క్లాత్లో ఒక అమ్మాయి అబ్బాయి ఒక వెట్ క్లాత్లో ఒక రొమాంటిక్ సీన్ చేసినప్పుడు ఈజ్ ఇట్ పాసిబుల్ యాక్టింగ్ మాత్రమే చేయడానికి అంత అవుట్ నథింగ్ యూ ఫీల్ నథింగ్ ఒక మానవ మాత్రానికి అది సాధ్యమా యూ ఫీల్ నథింగ్ అవునా ఐ ఫీల్ నథింగ్ వెన్ యూ ఆర్ యాక్టింగ్ నేను చేశాను నేను నేను సినిమాలోనే చాలానే బోల్డ్ సీన్స్ చేశాను ఇబ్బంది ఉండేది డెఫినెట్ గా డిస్కంఫర్ట్ ఉంటుంది బికాస్ షైనెస్ అనేది ఉంటుంది బట్ అలా జస్ట్ బికాస్ సంబడి హగ్స్ యూ యూ ఫీల్ సంథింగ్ యూ డోంట్ అలాంటి ఫీలింగ్స్ రావు అలాంటి సిచ్యువేషన్స్లో అలా ఏమీ అనిపించదు కూడా ఫర్ దట్ మ్యాటర్ సో ఇన్ఫ్యాక్ట్ శివాజీ ఆయనతో వర్క్ చేసేటప్పుడు వీ యూస్ టు కో కంపోజ్ ఎందుకంటే ఒక లో ఓకే అవ్వాలి అక్కడ ఇబ్బంది ఏంటి అంటే అది మేము పబ్లిక్ ఉంటాం ఓపెన్ ఏరియాస్లో ఆ బోల్డ్ సీన్స్ చేయాలి ఎందుకంటే ఆ అమ్మాయి పాత్ర ఒక ప్రాస్టిట్యూట్ పాత్ర సో ఒక ప్రాస్టిట్యూట్ అయ్యి నువ్వు ఒక ట్రెడిషనల్ అమ్మాయిలాగా చూపించాలి అంటే కుదరదు సో ఒక ప్రాస్టిట్యూట్ పాత్ర అంటే దాంట్లో ఒక బోల్డ్నెస్ ఉండాలి వల్గారిటీ ఉండకూడదు మళ్ళీ సో అది మేము గోదావరి ఓపెన్ యూనో అక్కడ ఏరియాస్లో మేము షూట్ చేసేటప్పుడు ది యూస్ టు కో కంపోజ్ ఇలా ఉండాలి మూమెంట్ ఇలా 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 ఓకే వన్ షాట్ ఓకే విఆర్ గోయింగ్ అలా సో అన్నీ మోస్ట్ ఆఫ్ ఆల్ ద బోల్డ్ సీన్స్ ఇన్ కమలతో నా ప్రయాణం అన్నీ సింగిల్ టేక్లో ఓకే ఓకే సో మీరని కదా ఎనీ ఆర్టిస్ట్కి అసలు

దెన్ అలాంటి రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు ఐ ఫీల్ సమ్థింగ్ యునో ఇట్స్ డిఫరెంట్ యునో బట్ ఆబ్యస్లీ మెంటలీ ఫస్ట్ ఇమోషనల్లీ కనెక్ట్ అవ్వాలి కదా బీ మై మ్యాన్ సో ఈవెన్ ఇఫ్ ఐ గెట్ ఇన్ ఐ వాంట్ దట్ మ్యాన్ టు సో రొమాన్స్ అన్నది మై మ్యాన్ మై ఉమెన్ అనుకున్నప్పుడు అవుద్దని మీ ఫీలింగ్ నాకైతే అలాంటి నా స్టేట్ ఆఫ్ మైండ్ అయితే అదే సో శివాజీ హీ వాజ్ హీ వాజ్ వెరీ నైస్ హీ వాజ్ నైస్ దట్ ఈ సీన్స్ చేసేటప్పుడు హీస్ టు బి లైక్ ఆయన వాళ్ళు అర్చనా నాకు నీతో ఇలాంటి సీన్స్ ఎక్స్పీరియన్స్ చేయాలనేవి లేదు ఇలా హీస్ టు క్రాక్ జోక్స్ అన్నమాట సో ఐ సెడ్ ఓకే సో వన్ టేక్ మనం ఎలా చేయాలనుకుంటున్నాం కంపోజ్ చేసుకుందాం అని అంటే ఓకే అనేదాన్ని సో వీస్ టు కోక్ కంపోజ్ ఓకే నేను ఇలా నేను ఇలా పడుకుంటాను సో మీ మూమెంట్ ఇలా సో ఇట్ వాజ్ లైక్ లిటరలీ కంపోజ్ చేసుకున్నా డాన్స్ మూమెంట్ కంపోజ్ చేసినట్టు చేసుకొని వన్ టేక్ వీ ఇట్ ఓకే బికాజ్ హీ ఆల్సో వాజ్ ఆయన అర్థం చేసుకున్నారు అంతమంది పబ్లిక్ ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అక్కడ శారీని అలా యూనో తీయడమే డిస్కంఫర్ట్ బట్ అలాంటప్పుడు అవి అవి కష్టమైన సీన్స్ ఎంతైనా అవి టఫ్ సీన్స్ నిజంగా నాకు ఒక ఆర్టిస్ట్గా జస్ట్ సినిమా యూనిట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ హిందీ ఫిల్మ్ చేసేటప్పుడేమో జస్ట్ మొత్తం అంత గ్రీన్ మ్యాట్ మొత్తం ఇండోర్లో షార్ట్స్ సో అప్పుడు అది డిస్కంఫర్ట్ అనిపించలేదు అండ్ సినిమా అట్మాస్ఫియర్ వేరండి సినిమాలో లైట్మెన్ ముందర మనం ఎంత గ్లామరస్ అవుట్ ఫిట్ వేసి పర్ఫామ్ చేసినా అది డిస్కంఫర్ట్ అనిపించదు ఎందుకంటే ఆ దృష్ట్యా వేరు జనాలు పబ్లిక్ ఏదైతే ఉంటుందో దట్ ఈస్ ద ప్రాబ్లం సినిమా ఇండస్ట్రీలో వీ ఫీల్ అంత మగవాళ్లే కదా వర్క్ చేసేది అమ్మాయిలు ఎక్కడ హీరో కో కో యాక్టర్లు కొందరు అంత లైట్ మెన్ ఎవ్రీబడి ఐ వీ వర్క్ ఇన్ ద మిడ్స్ ఆఫ్ సో మెనీ మెన్ దే ఆ కంఫర్ట్ అయితే సినిమా ఇండస్ట్రీలో ఉంది ఐ వోంట్ డినై దట్ ఓకే మన కమలతో నా ప్రయాణం టాపిక్ వచ్చాం కాబట్టి అసలు ఏంటి ఆ సినిమా చూద్దామన్నా యూట్యూబ్ లో లేదు కనీసం మన థియేటర్లు ఎట్లాగో నోచుకోలేదు కనీసం యూట్యూబ్ లో చూద్దామన్నా లేదేంటి అది నాకు నేను ఏదైతే చాలా మంచి సినిమాలు అనుకుంటానో అవి ఇలా అవుతున్నాయి అన్నమాట ఇదో ప్రొడ్యూసర్ వాళ్ళకి ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది అది మొత్తం స్టోరీ నాకు తెలియదు ఓకే ఆ సినిమా రిలీజ్ అయింది వన్ వీకే వన్ వీక్ అప్పుడు మంచిగా వచ్చింది టాక్ సినిమా ఓకే బాగుంది అర్చన వన్ వీక్ టూ వీక్స్ అది ఇంకొంచెం థియేటర్లో ఎక్స్టెండ్ చేయాలి అంటే థియేటర్స్ లేవు అండ్ ప్రొడ్యూసర్ హ్యాస్ సమ్ అదేదో డిఫరెన్సెస్ విత్ ఎక్కడైతే సినిమా పెట్టారో ల్యాబ్ వాళ్ళు సో ఆ సినిమా ఆన్లైన్ రిలీజ్ చేయలేదు సో ఆ డిస్టర్బెన్స్ జరిగింది అద్భుతమైన సినిమా సినిమా ఒక సినిమా నేను గర్వంగా చెప్పుకుంటాను సాటిలైట్ hmm. satellite కూడా hmm. ఇవ్వలేదాది satellite కూడా ఇవ్వలేదు నేను నేను నా సైడ్ నుంచి కూడా మాట్లాడాను సో ప్రొడ్యూసర్ ఇస్ అ న్యూ ప్రొడ్యూసర్ ఫిల్మ్ ఇండస్ట్రీకి కొత్త అతను సో ఐన ఆ సినిమాని అది ఏదో డిస్టర్బెన్స్ వచ్చింది ల్యాబ్ లో ఉంచేశారు అది దర్ ఇస్ సమ్ స్టోరీ అది నాకు ఎగ్జాక్ట్గా తెలియదు ఓకే సో నేను బాంబేలో చూపించడానికి సెకండ్ హాఫ్ అడిగితే నాకు ఇచ్చారు ఓకే యా నేను కూడా కొన్ని కొన్నిసార్లు పైరేటెడ్ కాపీస్ ఉంటాయేమో వెతుకుదాం అని అనుకుంటాను వెట్స్ ఏ గుడ్ ఫిల్మ్ నేను సెకండ్ హాఫ్ నేను చూస్తాను మీ దగ్గర సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ ఏ మెయిన్ ఫిల్మ్ అండ్ నా ప్రయాణం సినిమా ప్రమోషన్ కూడా ఇండస్ట్రీ హెల్ప్ మీరు అది కూడా మీ బాధ మీ మనసులో ఉండిపోయింది అదే కదా దట్స్ నేను కట్ చేసి చెప్తే అన్నీ ఉన్నాయి మనకి ఒక ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మంచి ఇల్లు ఉంది మంచి పేరెంట్స్ ఉన్నారు కానీ వామ్ లేదు ఓకే ఎఫెక్షన్ లేదు ఎలా ఉంటుంది మనిషి దట్ ఈస్ వాట్ ఈస్ ఎక్స్ ఎక్స్పీరియన్స్డ్ బై మీ అంటే ఒక నెగ్లెక్టెడ్ చైల్డ్ అంటారు జీరో ఒక ఒక ఐఎమ్ దేర్ చైల్డ్ అగైన్ మన అమ్మాయి అని ఇండస్ట్రీలో ప్రతి వాళ్ళు అంటారు ఎక్కడికి వెళ్ళినా చాలా బాగా మాట్లాడతారు చాలా గా మాట్లాడతారు అర్చన మన అమ్మాయి అండ్ నిజం చెప్పాలి అంటే ఈ మన తెలుగు ఇండస్ట్రీలో బయట నుంచి ఎంతోమంది వస్తారు చాలా స్ట్రగుల్ అవుతారు కొన్ని సినిమాలు చేస్తారు వెళ్ళిపోతారు కానీ ఇన్నేళ్ళు నేను ఇన్ని సినిమాలు చేస్తూ చేశాను ఒక క్రెడిట్ కూడా ఉంది నా ఇండస్ట్రీకి నా ఇండస్ట్రీ మనుషులు కూడా నాకున్నారు బట్ నన్ను ఫుల్ ఫ్లెస్డ్గా ఎంబ్రేస్ చేయట్లేదు ఇప్పుడు మన ఇంట్లో మన పేరెంట్స్ ప్రేమ చూపించకుండా నెగ్లెక్టెడ్ చైల్డ్ ట్రీట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది దట్ ఈస్ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నాకు బాంబేలో పేరున్నది తెలుగు వాళ్ళని తెలుగు వాళ్ళ వాళ్ళని తెలుగు ఇండస్ట్రీ వాళ్ళని నా ఐడెంటిటీ తెలుగు కానీ వాళ్ళకి తెలుసు ఇన్ని చూడంగానే గూగుల్ చేయగానే ఇన్ని సినిమాలు వస్తాయి ఇన్ని వీడియోస్ వస్తాయి నా మీద సో అవంతా క్రెడిట్ తెలుగు ఇండస్ట్రీ అదే ఇంకొంచెం పుష్ిస్తే అసలు పొటెన్షియల్ ఉన్న మనిషిని నన్ను నేను నమ్ముతున్నాను సో అది అదొక్కటి నాకు బాధ కలిగించింది అది ఎప్పుడు అనిపించింది అంటే కమలతో నా ప్రయాణం మంచి సినిమా నేను కొందరిని చిన్న చిన్న వీడియో బైట్స్ ఇవ్వండి ఎందుకంటే నా ఫ్యాన్ పేజ్ చాలా బాగుందనమాట ఫేస్బుక్లో చాలా సో నేను పర్సనల్గా నాకు మీడియా నుంచి చాలా మంచి సపోర్ట్ అగైన్ నేను నేను పర్సనల్గా ఫోన్ చేసి ఒక ప్రొడ్యూసర్ లాగా నేను పర్సనల్గా ఫోన్లు చేసి ఇది ప్రమోట్ చేయండి అది అంటే నాకు డెఫినెట్గా పక్క మీడియా నుంచి వచ్చింది బట్ ఇండస్ట్రీలో పెద్దవాళ్ళు నాకు కొందరు ఇచ్చిండు ఉంటే ఆ వీడియో బైట్స్ అది నాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యేది ఇట్ వుడ్ హ్యావ్ హెల్ప్డ్ మీ థియేటర్స్ పరంగా కానివ్వండి